Friends, how are you? రేపు మినపట్లకి పిండి నా పప్పులు నానబెట్టాను. ఏమేమి నానబెట్టాను చూపిస్తాను రండి. రాగులు రెండు కప్పులు, మినపప్పు ఒక కప్పు, ఎర్ర బియ్యం ఒక కప్పు మొత్తం నానబెట్టానండి. మూడు గంటలు నానిని నానవేయాక అవన్నీ మిక్సీలో వేసి ఇలా చూడండి, చాలా బలం అండి పిల్లలకి, ఎంతో బలం. అవి డైలీ మనం పిల్లలకి దోశలు పునుకులుగా అన్నీ వేసుకోవచ్చు. మనం ఆరోగ్యంగా ఉంటారు, హెల్తీగా ఉంటారు, చాలా బలం అండి. బయట ఇదిగోండి మిక్సీలో వేసేసానండి. ఇవి మెత్తగా రుబ్బుకోవాలండి. రుబ్బేగా చూపిస్తానండి. కొంచెం తగినంత ఉప్పు వేసుకోవాలి. రాగులు ఎముకలకి చాలా బలం అండి. పూర్వం మన అమ్మమ్మలు వాళ్ళందరూ ఈ తినే ఇప్పటికీ మనకన్నా బలంగా ఉంటున్నారు. మనకు ఇప్పుడు బలం ఉండదు చూసారా. నేను అది ఆలోచించి పిల్లలకి పెట్టాలని నిర్ణయించి ఈ ఫుడ్డే మొదలు పెట్టాను పెట్టడం అని. మీరు కూడా అదే మొదలు పెట్టండి. మీరు సబ్స్క్రైబ్ చేయండి. ఏ ఊరు నుంచి చేస్తాను చూస్తున్నారో మీరు కొంచెం పేరు ఊరితో పేరు చెప్పండి.